ఎన్నికలు లేవు కదా, నాలుగున్నర సంవత్సరం ఎన్నికలు రావు కదా, ఇప్పుడేందని. కానీ ఎన్నికలప్పుడు మాత్రమే ప్రజల వద్దకు రావటం, దండం పెట్టడం, మళ్ళీ ఐదేళ్ళు కనపడకుండా పోవటం, దీనికి మేము వ్యతిరేకం. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం జనాల్లో ఉండాలా, నిరంతరం కార్యకర్తలతో నాయకులతో కలిసిమెలిసి ఉండాలా. ఒక నాయకుడు పది కాలాల పాటు మంచిగా రాజకీయాలు చేయాలంటే పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కుటుంబ సభ్యులుగా చూడాలా, రూరల్ నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉండాలా. ఎన్నికలు ఉన్నాయా లేవా అన్న ఆలోచన కాకుండా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా, ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే కావాలంటే మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలా ఉండాలా అని మీరందరూ భావించే విధంగా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సోదరులారా, ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం అందుబాటులో ఉండాలా, మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా. ఎమ్మెల్యే కావాలంటే వారు ఎలా ఉండాలంటే మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలా ఉండాలా అని మీరందరూ కూడా గర్వంగా చెప్పుకునే విధంగా మీరు చూపించిన ప్రేమకు ధన్యవాదాలు. అమ్మా, ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వద్దు అనుకుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రాష్ట్రానికి శరణ్యమని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని అద్భుత మెజార్టీతో గెలిపించారు. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం సర్వనాశనం అయితే, అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా, మడమ తిప్పకుండా సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ, అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కేటాయిస్తూ, మరో పక్క రాష్ట్రంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన చేసినటువంటి పెద్దలు డబ్బుల పరంగా రాష్ట్రాన్ని దివాలా తీయించిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారమ్మా. పెన్షన్ దగ్గర నుంచి, అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి మీకు అందరూ కూడా తెలుసు. ఇక బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం మేలో ఇంకెంత తల్లి, రెండు నెలల్లో మేలో బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం డబ్బులు నేరుగా మీ అకౌంట్లో పడబోతున్నాయని చెప్పని కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మనం చేస్తున్నాం తల్లి. అంతేకాదు, అన్నదాత సుఖీభవ, రైతన్న కండగా ఉండే పథకం కానీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అక్కలాంటిది ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన అమరావతి రాజధానిని నిర్మాణం చేసి పోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులెత్తిస్తూ ఉన్నాడు. అన్నిటికీ మించి మన బిడ్డల చదువుల కోసం చదివినా ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఫ్యాక్టరీలు మొత్తం మూసేసినా ఎండిపోయినా వీధిన పడ్డ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్ల పెట్టుబడులు మొత్తం ఆకర్షిస్తూ మన బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటూ గ్రామాల్లో గుర్తించిన అభివృద్ధి పనులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీ గ్రామానికి వచ్చినప్పుడు ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా ఇప్పటికే కొన్ని ప్రారంభించాం, మరికొన్ని ప్రారంభించబోతున్నాం, మరికొన్ని త్వరలో ప్రారంభిస్తామని తెలియజేస్తూ ఉన్నాను తల్లి. ఇక నా మాటలు ముగించే ముందు ఈనాడు ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే తల్లి. ఎందుకంటే ఎంపీ అంటే ఎలా ఉండాలంటే, ఎంపీ అంటే హుందాగా ఉండాలా, గౌరవంగా ఉండాలా, నిరంతరం జనం కోసం పనిచేయాలా. అదేనమ్మా కొంతమంది ఎంపీలను చూసాం మనం. ఎంపీలు గతంలో మీసాలు తిప్పటం, తొడగొట్టడం అలాంటి పనులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేయరమ్మా. సొంత డబ్బులతో, దేవుడిచ్చిన సొంత డబ్బులతో తాను పది మందికి మేలు చేయాలని ఈరోజు మంచినీళ్ల కోసం వాటర్ ప్లాంట్ కానీ, పేద విద్యార్థులకి చదివింపులు కానీ, ఉచితంగా వైద్యం కానీ, అన్నిటికీ మించి దివ్యాంగులకి బ్యాటరీ ట్రైసైకిళ్ళు తన సొంత నిధులు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే గంట పాటు చెప్పాలి తల్లి. అలాంటి కార్యక్రమాలు మొత్తం కూడా చేస్తూ ఈ జిల్లాలో ఎప్పటికీ ఎప్పటికీ ఈ జిల్లాకి శాశ్వత ఎంపీ, శాశ్వత పార్లమెంటు సభ్యుడు ఎవరు అంటే మీ అందరి ఆశీస్సులతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పని సవినయంగా మనవి చేస్తూ వారు వచ్చిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.